నా కొడుకు యాభై కూడా ఐండ్ తగ్గిపోతే ఫౌండేషన్ పెట్టి థర్టీన్ ఇయర్స్ దాని మీదే ఇస్తున్నాను ఇరవై ఐదు లక్షలు బ్యాంకులు వేసుకున్నాం హాస్పిటల్ ఎవరనే మనగా మంచిగా వచ్చాడు దేవుని దేవల్ల అదే అన్నేం జరిగింది నిన్ను బతికించింది ఆమె చనిపోయింది లివరించి నీకు బతికిచ్చి ఆమె చనిపోయింది మాకు చాలా బాధ అనిపించింది ఏంటి ఏం చెప్పారు అప్పుడు వచ్చి ఐసీసీ మా అమ్మ వచ్చి అందుకనే అలాగే సీఎం గారు రోజు రోజు స్ట్రిక్ట్ మీ నిరం అందరికీ ఒకటే సెకండ్ థర్డ్ రిజెక్ట్ చేసిన నా కొడుకు యాడు కూడా అంటే తడిపోతే ఫౌండేషన్ పెట్టి థర్టీఫికేట్స్ పెట్టి దాని మీదే ఇస్తున్నారు ఇరవై ఐదు రోజులు బ్యాంకులు వేసుకో హాస్పిటల్ ఎవరేమో అడగా మంచి దేవుని దేవల్ల అన్యాయం జరిగింది ఆమెనే నేను బతికిచ్చింది ఆమె చనిపోయింది ఎవరిచ్చింది బతికి ఆమె చనిపోయింది ఎన్ని పేపర్లు మాకు బాధ అనిపించింది వచ్చి ఏం చెప్పారు ഐസി മാത്രം അന്ത സെക്കൻഡ് റിജക്ട് ചെയ്ത് ഫോർത്ത് പെട്ടെന്ന് ചൂട നീ ജാബ് എന്താ മഞ്ചൂമുണ്ടോ ఇరవై రెండు బ్యాంక్ గవర్నమెంట్ మెడికల్ బిల్ అంతా పెట్టుకుంటాము చూసుకుంటాం అంతా ఏది హాస్పిటల్ అమ్మా పుట్టినప్పుడే మనం ఎప్పుడు పోవాలి ఎప్పుడు ఉండాలి ఆమె నీకు జన్మనిచ్చి ఆమె నీ ఆరోగ్యం మాలే నెలకు మెడిసిన్ నా కార్డు ఇచ్చింగ్ కార్డు విజిటింగ్ కార్డు ట్రీట్మెంట్ అయ్యి మీ కొడుకు కూడా బయటపడ్డా చైతన్య ఎవరెంట్ నైంటీ పర్సెంట్ కొంచెం టైం పడ్డా దానికి కావాలని మెడిసిన్స్ ఇవన్నీ కూడా ఈ నెంబర్కి వేస్తే మా స్టాఫ్ ఎవరో మీ గూగుల్ పే అకౌంట్ ఇస్తాను ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అప్పుడు తీసుకొని మీ నేను బ్యాంక్ తీసుకొని కొడుకు అప్పుడు కొడుకు కూడా జరిగిన మంచిగా చేస్తుంది ఓకే